తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని చంద్రగిరి నాగలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని నామినేషన్ కార్యక్రమానికి పాకాల చంద్రగిరి, తిరుపతి రూరల్, చిన్నగొట్టగల్లి, రామచంద్రాపురం మండలం నుండి వేలాది మంది జనసందోహం మధ్య తిరుపతి ఆర్డీఓ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా చంద్రగిరి నాగలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన పులివర్తి నాని కుటుంబ సభ్యులు అనంతరం మూలస్థాన ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని కోరారు. అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో పులివర్తి నానిని గెలిపించాలని కోరారు.
ఈరోజు నామినేషన్ సందర్భంగా జీవితంలో మర్చిపోవాలని కూడా సభ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఇంకుండేది మనకి పదహైదు రోజులు, చావైనా రేవైనా ఈ పదహైదు రోజులే. మీరున్న యువతంతా కూడా మనం గెలవాలి. తెలుగుదేశం కుటుంబ పాలన నుంచి పోగొట్టాలంటే తెలుగుదేశం గెలిపించాలి. తెలుగుదేశం కుటుంబ పాలన పోవాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి. ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి కింద మనందరినీ చంద్రగిరి నియోజక ప్రజలందరినీ కూడా ఒక బానిసలాగా చూస్తున్నారు ఈ చెవిరెడ్డి కుటుంబం. దయచేసి సోదరి సోదరులకి, చంద్రగిరి ప్రజలకి అందరికీ ఒకటే విన్నపం. ఈ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్ని కోట్లు సంపాదించాడో మీకు అందరికీ తెలుసు. ఈ రోజు ఆ సంపాదన ముఖ్యంగానే చంద్రగిరి నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి అనేది ఆయన ఆలోచన. అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రసాద్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కూడా కోరుకుంటున్నా. ఒకటే ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆస్తుల వివరాలు చూడండి. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఆస్తుల వివరాలు చూడండి. ఎన్ని కోట్లు సంపాదించాడు? ఐదు వేల కోట్లు సంపాదించాడు. మొత్తం ల్యాండ్లు మా ఇక్కడున్న చూడాలి తరపున. కాబట్టి ఈ డబ్బంతా మందే కాబట్టి రేపు జరిగే ఎలక్షన్లో ఓటుకి పదివేలు బంగారం ఇస్తారంటే ఆయన ఆరు గ్రాములు. ఇది అందరూ తీసుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిపించాలని ప్రతి ఒక్కరు కూడా పేరు కోరుకుంటున్నా.
ఓటు! ఓటు! ఈ ఉండే ప్రజానికాన్ని
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.